విహారి అందరూ ఇంట్లో ఉండగానే లక్ష్మి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి ఇంటి ముందర నించొని భవతి భిక్షాం దేహి అని చెప్పి అడుగుతుంది. అలా అడిగేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. లక్ష్మి ఏంటి ఇలా అన్నట్టుగా అక్కడికి వచ్చేస్తారు. గుమ్మం దగ్గరికి వచ్చి అలా చూస్తూ యమున అంటుంది, ఇదేంటి లక్ష్మి నువ్వు ఇలా తయారయ్యావు అని అంటూ అడుగుతుంది. సుమంగళి వ్రతం చేసుకుంటున్నాను, అందుకే నాకు భిక్షం వేయండి అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడు పద్మాక్షి ఇలా అంటుంది, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు ఇవన్నీ చేసుకుంటున్నావు? కరెక్ట్గా నా కూతురు పెళ్లి చేసుకునే ముందే ఇవన్నీ పెట్టుకున్నావేంటే నువ్వు అని అంటూ పద్మాక్షి సీరియస్గా తిడుతూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే విహారి ఇలా అంటాడు, అత్త తనేదో సుమంగళి వ్రతం చేసుకుంటూ ఉంటే మనమెందుకు అత్త అడ్డుపడటం కరెక్ట్ కాదు కదా అత్త, తన ఇష్టం తనది, నువ్వు అలా అంటాం కరెక్ట్ కాదు అని అంటూ విహారి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వసుధ బియ్యం తీసుకొచ్చేసి భిక్షం వేస్తుంది లక్ష్మికి. ఇంకా బియ్యం అలా పోస్తూ ఉంటే యమున నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు భిక్షం అడుక్కున్న తర్వాత లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నిలబడి కూడా భవతి భిక్షాం దేహి అని చెప్పి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంట్లో నుంచి ఒక ఆవిడ వస్తుంది. వచ్చి సీరియస్గా లక్ష్మిని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఏంటమ్మా ఏమైంది అని అంటే, నేను సుమంగళి వ్రతం చేసుకుంటున్నాను, భిక్షం వేయండి అని అంటూ లక్ష్మి అడుగుతుంది. అప్పుడే ఆవిడ సీరియస్గా లక్ష్మిని ఇలా తిడుతూ ఉంటుంది, అసలు నీకెందుకమ్మా భిక్షం వేయటం, నువ్వు భర్త దగ్గర లేడంట కదా, చేసుకున్న వెంటనే వదిలేసి వెళ్ళిపోయాడంట కదా, అలాంటి నీకు ఈ సుమంగళి వ్రతాలు, ఈ మెల్లో తాళి, ఈ పూజలు, వాడి కోసం ఇవన్నీ తిప్పలు నీకెందుకు అని అంటూ ఆవిడ అంటూ ఉంటుంది. అప్పుడే విహారి వెనుక నుంచి వెళ్తూ కారులో లక్ష్మిని ఆవిడ తిడుతూ ఉండటం చూసి విహారి చాలా బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆవిడ లక్ష్మిని చాలా ఇన్సల్ట్ చేస్తూ ఉంటుంది. విహారి బాధగా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక విహారి అక్కడి నుంచి వచ్చి నేనే భర్త అని చెప్తాడా లేదా లక్ష్మిని ఇవన్నీ ఆపేయమని చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.